ఇప్పటికి పద్దెనిమిది రోజులు పూర్తయింది. ఈ రాష్ట్రంలో ఇప్పటికి రెండు పండగలు వచ్చాయి. ఒక పండగ జగనాసుర వధ. జూన్ నాలుగో తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనాసుర వధ ప్రజలే ప్రజాస్వామ్య పద్ధతిలో జగనాసుర వధను చేసి పండగ జరుపుకున్నారు. ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ఆకాంక్షలు నెరవేర్చే ప్రభుత్వంగా, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చేటటువంటి ప్రభుత్వంగా, పార్టీగా, నాయకుడిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పండుగ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించాం. ఈరోజు ఒక్కొక్క లబ్ధిదారుడు అంటే ఈ రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మందికి ఈరోజు ఈ పెన్షన్లు పెంపు చేసి ఎన్టీఆర్ భరోసా అనే పేరుతో మూడు వేల రూపాయలు అందుకున్నటువంటి పెన్షన్దారుడికి నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఏప్రిల్ నెల నుంచి అమలు చేయడం. బహుశా భారతదేశంలో ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఏ రాష్ట్రంలో కూడా ఏ రాజకీయ పార్టీ, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ఒక పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి ఇంటింటికి వెళ్ళడం అనేది ఒక ముఖ్యమంత్రిగా మొట్టమొదటి వ్యక్తి ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలానే ఒక రాజకీయ పార్టీ ఎన్నికలకు వెళ్ళేటప్పుడు మేనిఫెస్టో ఇస్తాం. ఆ మేనిఫెస్టోని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఆ మేనిఫెస్టో అమలుకు ప్రయత్నం చేస్తాం. అందులో కార్యక్రమాలు, వెల్ఫేర్ యాక్టివిటీస్ కావచ్చు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు, అమలు చేస్తాం. కానీ మొట్టమొదటిసారిగా ఈ భారతదేశంలోనే రెట్రాస్పెక్టివ్గా అమలు చేయడం, అక్కడ నుంచి ప్రభుత్వం ఏర్పడిన తేదీ నుంచో ప్రభుత్వం ఏర్పడినటువంటి నెల రోజుల నుంచో అమలు చేయడం, అన్ని రాష్ట్రాల్లో అనేక రకాలైనటువంటి ప్రభుత్వాలు ఏర్పడి ఉండుండొచ్చు, అనేక ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుని ఉండుండొచ్చు. కానీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి, ఎన్నికల ముందు మేము హామీ ఇచ్చాం. పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్ని జూలై నెల నుంచి అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచే, మరుసటి నెల నుంచే దీనిని పెంచుతాం. మూడు వేలు అందుకునే పెన్షన్ని నాలుగు వేలు చేస్తాం. వికలాంగులకి మూడు వేలు పెన్షన్ అందుకునే వికలాంగులకి ఆరు వేలు చొప్పున ఇస్తాం. వంద శాతం ఉన్నటువంటి అంగవైకల్యంతో ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తాం. ఇవి ఎన్నికల ముందు ఇచ్చిన హామీ. ఆ హామీలోనే రెట్రాస్పెక్టివ్గా అమలు చేస్తామని ఇచ్చాం. ఆ రెట్రాస్పెక్టివ్గానంటే ఏప్రిల్ నెల నుంచి అమలు చేయడం.
ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. మే నెలలో ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. జూన్ నెలలో కూడా పెన్షన్లు పంపిణీ చేసేననుకున్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. అంటే ఒక ప్రభుత్వం ముందున్నటువంటి ప్రభుత్వ కాలం నుంచి కూడా ఒక సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేయడం అనేది భారతదేశంలోనే మొట్టమొదటిసారి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అమలు ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని అమలు చేశాం. ఏప్రిల్ నెల నుంచే నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేశాం. తద్వారా ఈరోజు ఒక్కొక్క లబ్ధిదారుడికి విత వితంతువులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అట్లానే ఫిషర్మెన్ కావచ్చు, అలానే వేవర్స్ కావచ్చు, అట్లానే టాడీ ట్యాపర్స్ కావచ్చు, అనేక మందికి అన్ని వర్గాల వారికి కూడా ఏడు వేల రూపాయలు అందించడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆనందం, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఆనందం. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు చెప్పాడు, నేను ముఖ్యమంత్రిగా రాకపోతే, వైఎస్ఆర్సీపీని మీరు గెలిపించుకోకపోతే అసలు రేపు మీకు సంక్షేమ కార్యక్రమాలే రావు అని చెప్పి మాట్లాడాడు. అసలు వాలంటరీ వ్యవస్థే లేకపోతే అసలు పెన్షన్ పెన్షన్ కార్యక్రమమే జరగదన్నట్టుగా మాట్లాడాడు, జరగదన్నట్టుగా చిత్రీకరించాడు. ఆ రోజు ఎన్నికల నిబంధనల ప్రకారం ఎవరైతే వాలంటీర్లుగా ప్రభుత్వ జీతం నుంచి అందుకుంటున్నటువంటి వాలంటీర్లు ఎన్నికల విధి విధానాలకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారని ఎన్నికల యంత్రాంగం, ఎన్నికల కమిషన్ వాలంటీర్లు అనే వాళ్ళతో పెన్షన్లు పంపిణీ చేయకూడదని ఆదేశాలు ఇస్తే, ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగాలను వినియోగించుకొని మీరు పంపిణీ చేయండి అని ఆదేశాలు ఇస్తే, ఆనాడు చీఫ్ సెక్రటరీగా వ్యవహరించినటువంటి జవహర్ రెడ్డి గారు, జవహర్ రెడ్డి అంటే కులగజ్జితో రగిలిపోయేటటువంటి రెడ్డి గారు, కుల పిచ్చితో రగిలిపోయేటటువంటి రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీతో అంటకాగినటువంటి రెడ్డి గారు ఎన్నికల విధి విధానాలను కూడా పక్కన పెట్టి పేదవాళ్ళని మేము అండగా నిలబడాల్సినటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఆ విధులను కూడా పక్కన పెట్టి, బాధ్యతను కూడా పక్కన పెట్టి, మాకు ఉద్యోగ సిబ్బంది లేరు, మేము పంపిణీ చెయ్యలేం, మేము బ్యాంక్ ఖాతాలకు వేస్తాం, ఓ ట్వంటీ పర్సెంట్ ఎవరో లేవలేని వాళ్ళకి, మంచం మీద లేవలేని వాళ్ళకి మాత్రమే ఇంటింటికి వెళ్ళి ఇస్తామని చెప్పి ఆనాడు వేధించారు. ఇది ఈ జగన్మోహన్ ఈ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల వలన ఆనాడు చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు పేదవాళ్ళని వేధించాడు. అందుకనే పేదవాళ్ళు ఉసురు ఊరికే పోదనేది నిన్న ఎన్నికల్లోనే వాళ్ళే రుజువు చేశారు, ప్రజలే రుజువు చేశారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? ఆ రోజు వాలంటరీ వ్యవస్థ అసలు లేకపోతే పెన్షన్లు పంపిణీయే జరగదన్నారు. ఈరోజు జరగలేదా? సచివాలయంలో ఉన్నటువంటి యంత్రాంగంతో, ఉద్యోగస్తులతో ఈరోజు కేవలం మూడు గంటల్లో పంపిణీ కార్యక్రమం పూర్తి అయిపోయింది. ఉదయం ఐదున్నరకి ప్రారంభిస్తే ఏడున్నరకి పూర్తి అయిపోయింది. ఎక్కడో కొన్ని ప్రాంతాల్లో టెక్నికల్ ఇష్యూస్ కానీ, సర్వర్ సమస్యలు కానీ, సాంకేతిక పరమైన కారణాల వల్ల కాస్త లేట్ అయితే అయి ఉండొచ్చేమో కానీ మ్యాన్ పవర్తో ఉన్న సచివాలయ సిబ్బందితో పెన్షన్లు పంపిణీ చేయొచ్చని, రెండు గంటల్లో పంపిణీ పూర్తి చేయొచ్చని ఈరోజు నిరూపించింది. ఈరోజు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, పేదరిక పేద ప్రజానీకం అందరూ కూడా, అసలు వాలంటరీ వ్యవస్థ మాకు అసలు అవసరం లేదు, వాలంటరీ వ్యవస్థ వల్లనే ఈ జగన్మోహన్ రెడ్డికి పాడి కట్టారు, ఈ వాలంటీర్లే పాడి కట్టారు. ఆ రోజుల్లో వాలంటీర్లు మమ్మల్ని అదిరించినటువంటి తీరు, బెదిరించినటువంటి తీరు, మమ్మల్ని అవమానించినటువంటి తీరు, మమ్మల్ని నిస్సహాయం చేసినటువంటి తీరు ఇప్పటికీ మేము మర్చిపోలేకపోతున్నాం. అదొక పీడకలగా మాకుంది. ఈరోజు సచివాలయ సిబ్బంది వచ్చి మాకు పెన్షన్ పంపిణీ చేస్తూ ఉంటే మాకు ఫ్రీనెస్ ఉంది. ఆ రోజులో మాకు స్వేచ్ఛ లేదు. పెన్షన్ డబ్బులు అందుకుంటున్నామే కానీ ఏమవుతుంది అనేటటువంటి ఒక భయం, వాలంటీర్ వ్యవస్థ వలన భయం. ఆ రోజు వాలంటీర్ల కోసం మాట్లాడితే ఏ వాలంటీర్ల కోసం మాట్లాడాం? ఎవరైతే వాలంటీర్లు గంజాయి అమ్ముతున్నారో వాళ్ళ కోసం మాట్లాడాం. ఎవరైతే వాలంటీర్లు నాటుసారా కాస్తున్నారో వాళ్ళ కోసం మాట్లాడాం. ఎవరైతే వాలంటీర్లు దొంగతనాలు చేశారో, మహిళల మెడలో పుస్తులు తాళ్ళు తెంపారో అటువంటి వాళ్ళ కోసం మాట్లాడారు. ఎవరైతే వాలంటీర్లు ఆడవాళ్ళని వేధింపులకు గురి చేశారో వాళ్ళ కోసం మాట్లాడాం. వాళ్ళ కోసం మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు వాళ్ళు సేవకులు, వాళ్ళ కోసం మీరు మాట్లాడతారా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు భార్యల మీద మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సభ్యుల మీద మాట్లాడారు, వేధించారు, బూతులు మాట్లాడారు, సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఆనాడు ప్రవర్తించారు. ఈరోజు వాలంటరీ వ్యవస్థ అవసరమా లేదని నేనైతే మా ముఖ్యమంత్రి, మా కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. వాలంటరీ వ్యవస్థని కొనసాగించడమా లేదా అనేది సారి ప్రజా అభిప్రాయం కూడా సేకరించాలని చెప్పి నేను మా ముఖ్యమంత్రి గారిని కోరుతాను. ఎందుకనంటే ఈరోజు క్షేత్రస్థాయిలో వెళ్ళాం, ఇంటింటికి తిరిగాం, ఈరోజు అరవై ఐదు లక్షల కుటుంబాలకి ఈరోజు పెన్షన్ పండగ వాతావరణం ఉంది గ్రామాల్లో. ఈరోజు ఎక్కడ చూసినా సరే ప్రతి ఒక్క పేదవాడి కళ్ళల్లో ఆనందం ఉంది. ప్రతి ఒక్క పేదవాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పద్దెనిమిది రోజుల్లోనే ఈరోజు కార్యక్రమాన్ని అందించారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా అమలు చేయలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. కానీ అసలు నువ్వు నీకు హక్కే లేదు అని అంటే అంటే కేవలం వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ ఉద్యోగ భద్రత కోసం, కుటుంబాల జీవన ప్రమాణాల కోసం వాళ్ళు స్ట్రైక్ చేస్తే ఆనాడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేవలం వాళ్ళు స్ట్రైక్ చేశారనేటటువంటి ఒక కోపాన్ని పెట్టుకొని, ఒక గ్రడ్జి పెట్టుకొని వాళ్ళకి ఈ రకమైన కండిషన్తో అగ్రిమెంట్ ఇవ్వచ్చునా? వాళ్ళు ఏమైనా మనిషి, వాళ్ళు ఏమైనా మరి ఐఏఎస్ అధికారులు అంటే వాళ్ళకి ఏమైనా నాలుగు కొమ్మలు ఉన్నాయనుకొని భావిస్తున్నారా? ఇది మంచి పద్ధతేనా? మా ప్రభుత్వం, మా నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు ముందే చెప్పాం, మాది ప్రజాప్రభుత్వం, చేయగలిసేవేవి చేయలేనివేవి అనేది ప్రజలతో మాట్లాడతాం, చేయగలిసేవి మా ప్రభుత్వం చెప్తుంది, మా నాయకుడు చెప్తారు. కానీ అధికారుల తాలూకా ఈ అవలక్షణాలు ఇంకా ఆ సైకో లక్షణాల నుంచి బయటికి రావాలని నేను ఎస్పీడీగా పనిచేస్తున్నటువంటి వ్యక్తికి, కమిషనర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముందు మీ సైకో లక్షణాల నుంచి బయటికి రండి మీరిద్దరు కూడా. లేకపోతే రేపు శాసనసభలో సమాధానం చెప్పాల్సిన పరిస్థితులు ఉంటాయి. రేపు మీరు శాసనసభ శాసనసభ్యులకి మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితులు ఉంటాయి, శాసనసభకు రప్పించే పరిస్థితులు ఉంటాయి. అంటే మేము వేధించుకు తింటున్నామని, అంటే కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు ఈ అగ్రిమెంట్లు ఇచ్చారు అంటే కొత్త ప్రభుత్వం మీద ప్రజల్లో ఒక వ్యతిరేకత తీసుకురావడం కోసమే ఇటువంటి అధికారులు పనిచేస్తూ ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి తొత్తులు, జగన్మోహన్ రెడ్డికి కట్టు బానిసలుగా పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారులు ఇంకా వాళ్ళ నైజం మారలా, వాళ్ళ ఆలోచన మారలా. ఇంకో ఇంకొక కండిషన్, అది చదివితే చాలా ఉన్నాయి condition. The individual should reside in the village of the habitation of the concerned K G B V and she has to available in all the working days. ఏమయ్యా పాపం వాళ్ళకి ఇచ్చిన జీతం ఎంత? నువ్వేమైనా హెచ్ఆర్ఏ ఇస్తున్నావా ఎస్పీడి గారు? నువ్వు మాత్రం హెచ్ఆర్ఏ అమరావతిలో హెచ్ఆర్ఏ తీసుకుంటున్నావు రాజధాని అలవెన్స్తో.
కమిషనర్ గారు హెచ్ఆర్ఏ తీసుకుంటాడు రాజధాని అలవెన్స్తో. వీళ్ళకి ఏమైనా హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్ ఏమైనా ఇస్తున్నారా వీళ్ళకి? ఏమైనా వాళ్ళకి ఇచ్చే ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేల్లో ఆ పాఠశాలలు ఎక్కడుంటే ఆ ఊర్లో ఇల్లులు అద్దెకి తీసుకొని ఉండాలట. ఇంకా ఏంటన్నారు, అన్ని వర్కింగ్ డేస్ అంటే శనివారం శని ఆదివారాలు గట్ట వాళ్ళకి ఉండవు. ఒక్క ఎస్పీడీకే భార్యా బిడ్డలు ఉన్నారు, వీళ్ళకి మాపం భార్యా బిడ్డలు కుటుంబాలు ఏమీ ఉండవు. ఒక్క కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్కే భార్యా బిడ్డలు కుటుంబం ఉంటారు, వీళ్ళకి మాత్రం ఎవ్వరూ ఉండరు. ఏంటండి ఇది న్యాయమైంది అసలు? ఈ అగ్రిమెంట్ తయారు చేసి పంపించినటువంటి వాడు చదివి పంపించాడా, చదవకుండా పంపించాడా? ఆ ఎస్పీడీ ఆ కమిషనర్ ఏం చేస్తా ఉన్నారు రాష్ట్రంలో కూర్చొని? అసలు అవసరంటే అలవెన్స్ ఇవ్వకుండా అక్కడే ఉండాలని రాయడానికి నీకున్న అధికారం ఏమిటి? నువ్వు పై స్థాయి అధికారి అయితే నీ ఇష్టం రాస్తారా? In addition, the individual should be available whenever services are required on holidays, oblique night duties, after office hours as per the need. అంటే పాపం వాళ్ళకి భర్త ఉండడు, పిల్లలు ఉండరు, అత్తమామలు ఉండరు, కన్న తల్లిదండ్రులు ఉండరు, వాళ్ళకేమి ఎక్కడ ఫంక్షన్స్ ఉండవు, వాళ్ళకి సెలవులు ఏమి ఉండవు. రాత్రులేమో స్కూల్లో ఉండాలి, పగలేమో స్కూల్ ఉన్న ఆవరణలో ఉన్నటువంటి హ్యాబిటేషన్లో ఉండాలి. ఏడు రోజులు పనిచేయాలి, ఏ ఒక్క గంట కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు. కానీ ఎస్పీడి మాత్రం షికారులకు వెళ్తాడు, భార్య బిడ్డలతో వెళ్తాడు, భార్య బిడ్డలతో గడుపుతాడు, పండగలకు వెళ్తాడు, పబ్బాలకు వెళ్తాడు, పెళ్ళిళ్ళకి వెళ్తాడు, కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ పెళ్ళిళ్ళకి వెళ్తాడు, పండగలకు వెళ్తాడు, భార్య బిడ్డలు తీసుకొని సినిమాలకు వెళ్తాడు. కానీ పాపం వీళ్ళు మాత్రం ఎక్కడికి కదలకూడదు. ఏంటండి ఇది? ఏమనుకుంటున్నారు వాళ్ళిద్దరు అధికారులు? అంటే మా ప్రభుత్వాన్ని మీద బదనాము చేయడానికి అప్పుడే అధికారులు కుట్ర పన్నుతున్నారు అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి? ఏం కావాలి? మా ప్రభుత్వం మీద అధికారులే కుట్ర పన్నుతున్నారు. జగన్మోహన్ రెడ్డితో అంటకాగినటువంటి ఈ ఇద్దరు అధికారులు, ఈ ఇద్దరు ఐఏఎస్లు కూడా ఐఏఎస్ పదవికి అనర్హులు. వీళ్ళు ఐఏఎస్ అన్న మూడు అక్షరాలకు వీళ్ళిద్దరూ అనర్హులు.
ఇంకా ఇంకోటి, pro rata amount. The first the first party shall have the right to terminate the services of the second party without assigning any reason. అంటే అర్థమైందండి? అర్థమైందా మీకు? ఏం చెప్పారండి? The first party అంటే ఆర్వీఎం, రాజీవ్ విద్యా మిషన్ వాళ్ళు షల్ have the right, వాళ్ళకి హక్కు ఉందట. ఏంటని? టు టెర్మినేట్ the services, ఎవరిదైనా నీ సర్వీస్ నుంచి ఆ ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగం నుంచి తొలగించడానికి సెకండ్ పార్టీ నుంచి అంటే సంబంధిత ఉద్యోగి నుంచి ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ కానీ, ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా కానీ, ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ కానీ ఏమీ అవసరం లేకుండానే నిన్ను తొలగించే అధికారం మాకే ఉంది అని రాసి ఈ రాష్ట్రంలో కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి మూడు వేల ఎనిమిది వందల మహిళలపైన కత్తి పెట్టి అగ్రిమెంట్ అవుతారా, ఉద్యోగాల నుంచి వదిలిపోతారా అని చెప్పి కత్తి మెడపైన కత్తి పెట్టి ఈరోజు అధికారులు ఈ రాష్ట్రంలో ప్రవర్తిస్తూ ఉంటే ఇంకా వాళ్ళు మారరా అని చెప్పి నేను అడుగుతున్నాను. During the said period the second party is entitled to only pro rata amount. అంటే వీడికి జీతం లేదు, హెచ్ఆర్ఏ లేదు, ఒక ఇంక్రిమెంట్ లేదు, ఒక పిఎఫ్ ఉండదు, లేకపోతే రిటైర్మెంట్ అయితే ఏం ఉండవు. అంటే అసలు ఉద్యోగం ఉంటుందో పోతుందో భయం భయంతో బిక్కు బిక్కుమంటూ ఉద్యోగం చేయాలి. ఇది ఎవరు అగ్రిమెంట్ అవ్వమంటున్నారు? రాజీవ్ విద్యా మిషన్ వాళ్ళు ఆ సంబంధిత బోధన సిబ్బందితో అగ్రిమెంట్ అవ్వమని వాళ్ళపైన మెడపైన కత్తి పెట్టి అవుతారా సస్తారా అని చెప్పి మాట్లాడుతారు. దీనికి అంతటికీ కారణం వాళ్ళ హక్కుల కోసం. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విపరీతమైన ధరలు పెరిగి కుటుంబ జీవన భారం పెరిగిపోతే మా జీతాలు పెంచండనో, టైం స్కేల్స్ ఇవ్వండనో, మాకు కూడా రెగ్యులరైజ్ చేయండనో ఒక వాళ్ళ న్యాయమైన కోరికల్ని వాళ్ళు ప్రభుత్వం ముందుంచితే, ఆనాడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళని వేధిస్తే ఆ వేధింపుల్లో భాగంగానే ఇటువంటి అగ్రిమెంట్లు తయారు చేసి ఆ అధికారులు పంపిస్తున్నారంటే ఇంకా వాళ్ళు మారరా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ మారని అధికారుల్ని తప్పనిసరిగా శాసనసభకు పిలిపించైనా సరే వాళ్ళు చేసిన తప్పుల్ని శాసనసభ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తాం.
ఒకసారి మీరు చూడండి ఇవన్నీ. అంటే వాడికి ఏం లేదు, he doesn't have any right. ఎవరైనా ఉద్యోగం చేస్తారా? మీరే మీ దాంట్లో పనిచేస్తున్నారు, మీ మేనేజ్మెంట్ వాళ్ళు ఏమీ లేకుండా, ఏ కారణం లేకుండా ఏ నువ్వు ఆగిపోయానంటే మీరు ఫీల్ అవుతారా అవరా? సఫర్ అవుతారా అవరా? అటువంటిది చదువుకొని, డిగ్రీలు చదువుకొని, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకొని, బీఈడీలు చదువుకొని, ఎంఈడీలు చదువుకొని, పిహెచ్డీలు చదువుకొని ఏదో ఒక ఉద్యోగం చేస్తున్నాం అనే సంతృప్తితో వాళ్ళు ఉద్యోగాలు చేసి అవతల నా ఉద్యోగం ఎప్పుడు పోతుందనే మానసిక బాధతో ఉద్యోగం చేయాలా, లేదు మాకు అప్పచెప్పినటువంటి పిల్లల్ని మేము పూర్తి స్థాయిలో తయారు చేయాలా? ఏ దేనిపైన వాళ్ళు దృష్టి పెట్టాలి?